బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, డాక్టర్ జీకే గారికి, ధ్యానమిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. నా పేరు భారతి. ధ్యానానికి ముందు దైవభక్తి, పూజలు, భగవద్గీత పారాయణాలు చేసేదాన్ని. సడన్గా విపరీతమైన మోకాలు నొప్పి వచ్చి నడవలేని స్థితి అయింది. అన్ని రకాల వైద్యాలు ప్రయత్నించినా లాభం లేదు. ఆపరేషన్ చేయాలన్నారు. ఇంట్లో వారికి భారమయ్యానే అన్న బాధతో డిప్రెషన్లోకి వెళ్ళాను. తిరుచానూరు ధ్యాన మందిరంలో లక్ష్మీ ప్రసూన మేడం గారి ఎక్స్పీరియన్స్ విని చాలా ఇన్స్పైర్ అయ్యాను. మేడం గారి మోటివేషన్తో వైజాగ్లో జరిగిన స్పిరిచువల్ టాబ్లెట్స్ థర్టీ డేస్ వర్క్షాప్కి వెళ్ళడం ద్వారా నా జీవితం సరికొత్త మలుపు తిరిగింది. స్పిరిచువల్ టాబ్లెట్స్లోని ట్రాఫిక్ సిగ్నల్స్లోని మూల ఆధ్యాత్మిక సిద్ధాంతాలైన మనలోని మూల అజ్ఞానమే మన బాధలన్నింటికీ కారణం. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. ఆత్మకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఇలాంటి ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవడం, ఆ సత్యాలను అంగీకరించి ఆచరించడానికి ముందుకు కాలు మోపడం ద్వారా నా మోకాలు నొప్పి సమస్య నుండి నేను బయటపడ్డాను. అదేవిధంగా సెవెన్ టాబ్లెట్స్లోని ఆత్మ యొక్క పరిణామక్రమం అన్న అంశంలోని ఆత్మ యొక్క స్థితులు అవగాహన చేసుకోవడం ద్వారా మరియు పరస్పర సంబంధాలు అనే కాన్సెప్ట్లోని జ్ఞానాన్ని అవగతం చేసుకుని నా జీవితంలో ఆచరించడం ద్వారా సాంఘిక సమస్య అన్న ప్రాబ్లం నుంచి కూడా నేను బయటపడ్డాను. ఇంతటి గొప్ప జ్ఞానాన్ని అందించిన డాక్టర్ జీకే గారికి, మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్న లక్ష్మీ ప్రసూన మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదములు. Thank you.